నేను చేసే వీడియోసే నాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అర్థమవుతుందా లేదా అనే ఒక ఇంటెన్షన్తో చేస్తున్నాను కాబట్టి కొంచెం లాంగ్ అవుతుంది. పాయింట్ టు పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ చేస్తున్నాను కాబట్టి. హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to our channel VR Tailors. ఈరోజు ఈ వీడియోలో నన్ను ఎక్కువగా రిక్వెస్ట్ చేస్తున్నటువంటి వీడియో అండి, prince cut blouse boat neck అనేది ఎలా కట్ చేసుకోవాలి ఈజీ ప్రాసెస్లో బిగినర్స్ కూడా అర్థమయ్యే విధంగా మీకు ఈ వీడియోలో అయితే నేను మంచిగా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నా. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే వీడియోస్ నచ్చుతున్నట్లయితే ప్లీజ్ అండి ఒక లైక్ చేయడం వల్ల మన వీడియో ఎంతోమందికి యూజ్ అవుతుందన్నమాట. ఓకే, ఇప్పుడు ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది నెట్ బ్లౌజ్ అండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ నెట్ అనమాట. దీనికి నేను ఇప్పుడు 3 లేయర్స్ వేసి బ్లౌజ్ అనేది కట్ చేసి స్టిచ్ చేయాల్సి ఉంటుంది. మీకు ఈ కటింగ్ ప్రాసెస్లో చూపిస్తాను. ఇది మెయిన్ క్లాత్ కదా, దీనికి ఇలాగా షైనింగ్ది సాటిన్ అనేది ఒక లేయర్ వేయాల్సి ఉంటుంది. అంటే మనకి ఈ నెట్ క్లాత్కి డైరెక్ట్గా ఇలా కాటన్ క్లాత్ వేస్తే షైనింగ్ ఉండదు కాబట్టి ఇలాగా నెట్ వచ్చినప్పుడు ఇదిగోండి ఇట్లా షైనింగ్, మనం షైనింగ్ క్లాత్ అనేది లైనింగ్ వేసేసి మళ్ళీ ఇంకొక లేయరు లోపల మనకి ఇది హార్డ్గా ఉంటుంది కాబట్టి, అంటే మంటగా ఉంటుంది కాబట్టి మనకి కాటన్ వేయాల్సి ఉంటుంది. ఇట్లా మనం 3 లేయర్స్ వేసి బ్లౌజ్ అనేది కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవాలి. ఓకే, మీకు నేను ఈ బ్లౌజ్ ఎలా కటింగ్ చేయాలి ఈజీ మెథడ్లో బిగినర్స్కి కూడా అర్థమయ్యే విధంగా ఎలాగన్నది మీకు నేను చూపిస్తాను. ముందైతే ఇదిగోండి, ఇది బ్యాక్ ఓపెన్ అండి. Boat neck blouse, prince cut front, back side open అనమాట. అందుకోసం లైనింగ్ అనేది మనం ఐరన్ చేసుకొని ఇదిగోండి ఓపెన్స్ మన వైపు ఉండేలాగా పెట్టుకోవాలి. బ్యాక్ ఓపెన్ పెట్టే బ్లౌజెస్ ప్రతి కూడా మన వైపే ఉండాలన్నమాట, ఇలాగ ఓపెన్ అనేది. ఓకే, ఇప్పుడు దీనివి మెజర్మెంట్స్ చూపిస్తాను. ఇదిగోండి, బ్లౌజు హైట్ వచ్చేసి 13.5, ఇది చెస్ట్ వచ్చేసి 30 ఇంచెస్, నడుము 24, ఆర్మ్ లూజు 13. మనం ఇలాంటి బోట్ నెక్ బ్లౌజెస్ కానీ కాలర్ నెక్స్ ఇలాంటివి కుట్టేటప్పుడు ఫుల్ షోల్డర్ అనేది తీసుకోవాలి. షోల్డర్ అనేది 12 అనమాట. Front neck 3, back neck 9 inches అనమాట. ఇది ఒక ఫంక్షన్ కోసం నేను డిజైన్ చేస్తున్నానండి ఈ బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా. మీకు cutting video, next stitching video మీకు ఫుల్ ఫినిష్ అయిన తర్వాత దీని అవుట్పుట్ అనేది మీకు చూపిస్తాను. తక్కువ బడ్జెట్లో మంచి బోటిక్ స్టైల్లో designer wear sari with blouse, hip belt అన్నది ఎంత తక్కువ బడ్జెట్లో మీరు సెట్ చేసి మీరు కస్టమర్కి ఇవ్వచ్చు అనేది నేను మంచి ఒక ప్లానింగ్ కూడా మీకు నెక్స్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పుడైతే కటింగ్ వీడియో చూసేసేయండి ఈ కొలతలతోటి.
ఇప్పుడు మంచి ఫంక్షన్స్ సీజన్ కదండి, అంటే స్కూల్లో ఫేర్వెల్స్ ఇలాంటివి ఉంటాయి కదా, అలాంటప్పుడు మనం బోటిక్ స్టైల్లో కూడా వాళ్ళకి మంచి బ్లౌజ్ కానీ శారీ, హాఫ్ శారీస్ మంచి మంచిగా డిజైన్ చేసేస్తే వాళ్ళు మంచి సాటిస్ఫై అవుతారు. ఓకే చూడండి, ఇప్పుడు కొలతలు అయితే మీకు చూపించాను కదా. ఫస్ట్ అయితే మనం కింద ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి స్ట్రైట్గా, ఏమన్నా క్రాస్ ఉందేమో చూసుకొని. తర్వాత ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇది బ్యాక్ ఓపెన్ అని చెప్పాను కాబట్టి మనం బ్యాక్ ఓపెన్ కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లైన్ మార్క్ చేసుకోవాలన్నమాట. ఇలా బ్యాక్ ఓపెన్ బ్లౌజెస్ వచ్చినప్పుడు కంపల్సరీగా ఖర్చుకు వదిలేసి బ్యాక్ ఓపెన్ కూడా ఇక్కడ ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హైట్, బ్లౌజ్ హైట్ వచ్చేసి లెంత్ చూడండి ఇక్కడ 13.5. ఇదిగోండి ఇక్కడి నుంచి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసాం కదా, ఇక్కడి నుంచి ఇక్కడికి 13.5 బ్లౌజ్ హైట్ మార్క్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్ పైన ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, మనకి హైట్ వచ్చేసింది. నడుము ఎంతండి? నడుము 24. మీకు ఏ సైజు బ్లౌజెస్ వచ్చినా కూడా ఇదే మెథడ్ ఫాలో అవ్వచ్చు అనమాట. నేను చెప్పే కొలతలతోటి మీకు ఈ బ్లౌజ్ మ్యాచ్ అయితే మీరు అది కట్ చేసుకోవచ్చు. లేదు మీకు 24 కదా, 26 అట్లా మీకు యాడ్ అయ్యకుంది మీరు అట్లా డివైడ్ చేసుకొని మీరు బ్లౌజ్ అనేది కట్ చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఈ బ్లౌజ్ అయితే 24 నడుము. Next chest 30 inches chest. Okay, ఈ కొలతలు బేస్ చేసుకొని చూపిస్తాను. ఇప్పుడు మనకి 24 అంటే నడుములో నాలుగో భాగం 6 ఇంచెస్ వస్తుంది. ఓకే, అలాగే డాట్స్ కోసం ఒక 1 ఇంచ్ కంపల్సరిగా. ఇలాగా ఏజ్ వాళ్ళకి అంటే టీనేజ్ పిల్లలకి ఎవరికైనా సరే చక్కగా వాళ్ళు ఫ్యూచర్లో ఖర్చు కావాలి కాబట్టి 2 ఇంచెస్ అనేది ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. ఓకే, మనకి ఇప్పుడు నడుము వచ్చేసింది. చెస్ట్ ఎంతండి మనకి ఇక్కడ 30, 30లో ఫోర్త్ పార్ట్ ఇదిగోండి 7.5. ఓకే, ఈ 7.5కి మనము ఇక్కడ నడుమను చెస్ట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. అదేవిధంగా ఈ 2 ఇంచెస్ అనేది ఇక్కడ మార్క్ చేసుకోవాలి. చూడండి, మీకు కింద నుంచి అర్థమవుతుందని నేను ఫస్ట్ హైటు, నడుము, చెస్ట్ ఇట్లా ఒక వేలో మీకు చూపిస్తున్నాను కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఓకే, ఇప్పుడు ఇలా ఉన్న బ్లౌజు సన్నగా ఉండే వాళ్ళకి ఇలాగ నడుము సైజు 24, 26, 30 బిలో ఉన్న వాళ్ళకి ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్క్ చేసుకోవాలి ఇక్కడి నుంచి ఇలాగా ఇలా ఇలా చేయడం వల్ల వాళ్ళకి బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుంటుందండి. ఇది ఏ బ్లౌజ్ అయినా సరే ఈ మెథడ్ ఫాలో అవ్వండి. ఓకే, ఇప్పుడు మనం నెక్ చూద్దాం. షోల్డర్ ఎంత ఉంది మనకి ఇక్కడ 12 ఇంచెస్. 12 ఇంచెస్లో మనకి ఆఫ్ చేస్తే, అంటే ఇది బోట్ నెక్ బ్లౌజ్ అన్నాను కదా, మనం ఫుల్ షోల్డర్ పెట్టాల్సి వస్తుంది.
12 ఇంచెస్ ఫుల్ షోల్డర్, అందులో హాఫ్ 6. ఓకే, ఇప్పుడు మనం ఇది బోట్ నెక్ బ్లౌజ్ అనుకున్నాం కదా, దానికోసం మనం దీంట్లో షోల్డర్ వచ్చేసి 2.5 నెక్కి డివైడ్ చేసుకోవాలి. అర్థమైందా? ఇట్లాగా మనం ఫుల్ షోల్డరు 6 పెట్టాం, ఇందులో 2.5 మనం షోల్డర్ అనేది సపరేట్ చేసుకోవాలి, ఏది బోట్ నెక్ బ్లౌజెస్ వచ్చినప్పుడు. ఓకే, సేమ్ మీరు ఎంత పెట్టారో షోల్డరు చంక డౌన్ కూడా అంతేనండి, 6. ఓకే, తర్వాత ఆర్మ్ లూజ్కి సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకుందాం. మనం ఇక్కడ షోల్డర్ ఎంత పెట్టాం, 6, అదే 6 ఇంచెస్ ఇక్కడ కూడా మనం పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఇది బోట్ నెక్ బ్లౌజ్కి ఇలా ఇలా ఫాలో అవ్వాలండి ఫుల్ షోల్డర్ అనేది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసుకుందాం. చూడండి, ఇది బోట్ నెక్ అని చెప్పాను కదా, మనం బోట్ నెక్లో ఇప్పుడు పార్ట్ షేప్ కానీ మీరు ఏ షేప్ తీసుకోవాలన్నా కానీ ఇక్కడి నుంచి ఈ సైజు వాళ్ళకి 2.5 అనేది ఇక్కడ డౌన్ సరిపోతుంది బోట్ షేప్ ఇవ్వడానికి. మనకి ఇక్కడ బ్యాక్ నెక్ ఎంత వచ్చింది, డీప్ 9 ఇంచెస్. ఇక్కడ మనం ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడికి 9 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలంటే షోల్డర్కి మనం నెక్ అనేది వెడల్పు ఎక్కువ వస్తుంది కదండి బోట్ నెక్కి. ఇలా సన్నగా ఉన్న వాళ్ళకి మనం ఇదే సైజులో ఇక్కడైతే నెక్ డ్రా చేయకూడదండి. చూడండి మీకు ఎలా డీప్గా అంటే పార్ట్ నెక్ అయితే మీరు ఇక్కడి నుంచి ఇలా లైన్ మార్క్ చేస్తారు కదా, డీప్ ఇష్టపడే వాళ్ళకి ఇందులోనే తీసేసేయచ్చు. వాళ్ళకు పార్ట్ నెక్ కానీ అలాగా షేప్స్ అడిగినప్పుడు కానీ డీప్ వేసుకోవడం ఇష్టం లేదు అన్నప్పుడు మనం ఇందులోనే ఒక డిజైన్ అనేది సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి మీకు చూపిస్తా, ఇక్కడైతే బోట్ షేప్ తీద్దాం బ్యాక్ సైడు ఇలాగా ఇలాగా పెట్టిన తర్వాత మనం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలాగే స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇక్కడ వాళ్ళు డీప్ వద్దన్నారు, ప్లస్ పార్ట్ నెక్స్ అనేది ఇంతకుముందు ఆల్రెడీ నేను స్టిచ్ చేశానండి. వాళ్ళు పార్ట్ నెక్ కూడా వద్దన్నారు కాబట్టి నేను ఇక్కడ స్ట్రైట్ అనేది ఇచ్చేసి ఇట్లా స్ట్రైట్ ఇచ్చేసి ఇక్కడి నుంచి రౌండ్ తీసేసారు. ఇప్పుడు వాళ్ళకి పార్ట్ నెక్ కాకుండా మామూలుగా నెక్ షేప్ వేసుకున్నట్టు ఉంటుంది, పార్ట్ షేప్ లాగా. కొంత పార్ట్ షేప్ ఏంటంటే బ్రాడ్గా ఎక్కువ డీప్ వస్తుంది కదండి, ఇదంతా రౌండ్ వస్తుంది పార్ట్ అయితే. ఇదంతా లేకుండా డీప్ వేసుకోకుండా ఉన్నట్టు ఉండాలి, మోడల్ వేసుకున్నట్లు ఉండాలి అని అడిగే వాళ్ళకి ఇట్లాగా మనం షేప్ అయితే ఇచ్చేయాలి. చూడండి, ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇట్లాగే స్ట్రైట్గా రానిస్తే మనం ఆ థ్రెడ్ షేప్ ఇచ్చేటప్పుడు ఇక్కడ క్లోజ్గా లేకుండా పట్టేసినట్లు లేకుండా ఉంటుందన్నమాట.
ఓకే, ఇలాగ మార్క్ చేసుకున్నాం కదా నెక్ అయితే. మీరు ఇక్కడ కావాలంటే డైమండ్ షేప్ అయినా పెట్టేసుకోవచ్చు, అది మన ఇష్టం. ఇట్లాగా డైమండ్ షేప్ అయినా ఇట్లా ఇచ్చేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు మనకి నెక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చంక రౌండ్ ఎంత, ఆర్మ్ లూజు 13 ఇంచెస్. మనం వేసిన మార్కింగ్కి చంక రౌండ్ మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. ఇక్కడి నుంచి 13లో సగం 6.5, ఇదిగోండి 6.5 కరెక్ట్గా వచ్చింది. ఓకే, నేను చెప్తున్నాను కదా మీకు, డీప్ నెక్కుకైనా మనం పెట్టే షోల్డర్ని బట్టి ఆర్మ్ డౌన్ పెట్టుకుంటే సరిపోతుంది. అలాగే మనం బోట్ నెక్ పెట్టినప్పుడు కూడా ఫుల్ షోల్డర్ అనేది మనం తీసుకుంటాం కాబట్టి బోట్ నెక్, కాలర్ నెక్స్ అలాంటివి మనం షోల్డర్ ఎంతైతే పెడుతున్నామో చంక డౌన్ కూడా అంతే పెడితే మీరు డౌట్ పడే పని లేకుండా మీకు చంక అనేది సెట్ అయిపోతుంది. అసలు ముడతలు అనేది రాదు. నన్ను ముడతలు ఎందుకు వస్తున్నాయి కూడా అడుగుతుంటారండి, అది ఇదే ప్రాబ్లం. మీరు కొంచెం ఎక్కువ పెట్టారనుకోండి అది ఇట్లా లాగేసి ఇక్కడ స్టెప్ లాగా ముడత పడుతుంది. తక్కువ పెట్టేసారనుకోండి చంక టైట్ అయిపోయి ఇదంతా లాగేసి ఇక్కడ లైన్స్ లాగా అనిపిస్తాయి బ్లౌజ్ వేసినప్పుడు. ఇదే డిఫరెన్స్. ఓకే, ఇక్కడ మనం ఇదిగోండి 1 ఇంచ్ పెట్టేసుకొని రౌండ్ అనేది మార్క్ చేసేసుకోవాలి ఇలాగా. బోట్ నెక్కి మనకి లోతు ఎక్కువగా కనిపించవండి, కానీ చంక అనేది కరెక్ట్గా సెట్ అయిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ మార్కింగ్స్ మీద కట్ చేసుకోవాలి. నేను ఇక్కడ నెక్ కట్ చేయడం లేదండి, మీకు చెప్పాను కదా ఇది నెట్ క్లాత్ 3 లేయర్స్ వేసి స్టిచ్ చేయాలి ఈ బ్లౌజ్ అనేది. అది ఎలాగో మీకు క్యాన్వాస్ కట్ చేసి, అంటే మనం పేపర్ క్యాన్వాస్ వేసి స్టిచ్ చేసుకుంటే సేమ్ బోటిక్ లుక్ అయితే బ్లౌజ్ వస్తుందండి. అది కూడా మీకు స్టిచ్చింగ్ వీడియో దీని తర్వాత నెక్స్ట్ అనేది మీకు స్టిచ్చింగ్ వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. మనం బోటిక్లో ఎక్కువ ఛార్జ్ చేసేసి బ్లౌజ్ స్టిచ్ చేసుకుంటూ ఉంటారు. అది మనం ఆ స్టిచ్చింగ్ అనేది మన దగ్గరే చూపిస్తే మనకి కస్టమర్ అనేది మంచి డిజైనర్ వేర్ బ్లౌజెస్ సెట్ చేసినట్లు సాటిస్ఫై అవుతారనమాట. ఓకే, ఇక్కడ నేనైతే చెప్పాను కదా నెక్ అయితే కట్ చేయడం లేదు. మీరు ఇంక ఇదే షేప్లో నెక్ పైపింగ్ వేసుకోవాలన్నా మీరు నెక్ అయితే కట్ చేసేసుకోండి. నేను క్యాన్వాస్ వేసి స్టిచ్ చేయాలి కాబట్టి ఇక్కడ నెక్ నేను కట్ చేయడం లేదు. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదే కట్ చేసేసుకుందాం. చెప్పాను కదా చిన్న ఫార్ములా, చిన్న చిన్న టిప్స్ కనుక మనం ఫాలో అయితే మనం ఏ బ్లౌజ్ వచ్చినా సరే బోట్ నెక్ రానివ్వు, కాలర్ నెక్ రానివ్వండి, ఏది వచ్చినా మనం స్టిచ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఘాట్ అయితే పెట్టేసుకొని ఇప్పుడు మనకి ఇక్కడ సెంటర్ కోసం డాట్ కోసం ఇదిగోండి ఈ ఖర్చు అనేది మనం ఆల్రెడీ ఓపెన్కి వదిలేసాం కదా, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకొని ఇక్కడి నుంచి సెంటర్లో మార్క్ చేసుకోవాలి. ఇలాగ మీరు ఓపెన్ మనం బ్యాక్ ఓపెన్ పెట్టిన బ్లౌజెస్కి ఇలా ఫోల్డ్ చేసుకోకుండా కనుక మీరు డాట్ వేస్తే డాటు అటు ఇటు జరుగుతుందన్నమాట. దానికోసం ఇదిగోండి ఇప్పుడైతే మనకి ఇక్కడ డాట్ అయితే వేసేసుకోవాలి. ఇటు ఇటు ఒక పావించు ఉండేటట్లు డాట్ వేసుకోవాలి. మీరు ప్రిన్స్ కట్ బ్లౌజ్ అంటే అస్సలు భయపడే పనే లేదండి. మీకు అలవాటైతే షేప్ బెల్ట్ కన్నా మీకు ప్రిన్స్ కట్టే చాలా ఈజీగా అనిపిస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం భయపడకుండా అనేది వర్క్ చేస్తే మనకి ఏ బ్లౌజ్ వచ్చినా ఏ కటింగ్ వచ్చినా చేయగలం అనమాట. భయం అనేది ఫస్ట్ వదిలేయాలి. కటింగ్ అంటే చాలామందికి భయపడుతుంటారు, ముందు భయం అనేది వదిలేయాలి. ఓకే, నేను చెప్తుంటా. ఇంతకుముందు కూడా మీకు ప్రిన్స్ కట్ బ్లౌజెస్ నేను ఫ్రంట్ ఓపెన్ తోటి ఎలా కట్ చేయాలన్నది కూడా మన ఛానల్లో వీడియో పోస్ట్ చేశానండి, ఎవరైనా కావాలంటే చూడండి. ఓకే, ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, నెక్స్ట్ హ్యాండ్స్ తీస్తాం కదా. ఇలాగా ప్రిన్స్ కట్ కానీ బోట్ నెక్ కానీ వచ్చినప్పుడు, అంటే షేప్ బెల్ట్ లేకుండా ఇలాంటివి వచ్చినప్పుడు మనం హ్యాండ్స్ కాకుండా ఒక సైడ్ నుంచి అనేది తీసుకుంటే మనకి క్లాత్ అనేది సేవ్ అవుతుంది. ఎలాగో చూపిస్తాను చూడండి. ఇప్పుడు బ్యాక్ అయిపోయింది కదా, ఫ్రంట్ కోసం మనం ఇట్లా ఫ్రంట్ పార్ట్ తీసిన తర్వాత ఈ మిగిలిన క్లాత్ని ఒక సైడ్ నుంచి మనం సెట్ చేసుకుంటా వచ్చేస్తే మనకి క్లాత్ అనేది ఎటువైపు సేవ్ అవుతుందో మనకి అర్థమవుతుంది. చూడండి ఇక్కడ ఇది 30 బ్లౌజ్ కాబట్టి మనకి క్లాత్ అనేది ఎక్కువ పట్టదు. చూడండి ఈ ఓపెన్ అనేది ఇలా ఫోల్డ్ చేసుకోవాలి కంపల్సరీగా, లేదంటే మనకి నెక్ అనేది లూజ్ అవుతుంది. యాజ్ it is ఇంతే పెట్టేసామంటే చూడండి ఇక్కడ వరకు సరిపోతుంది. ఓకే, ఇలా పెట్టేసి మనం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇది ఇలాగ ఫోల్డింగ్ చేయకపోతే మీరు మర్చిపోయి కనుక అలాగే పెట్టేశారనుకోండి, కంపల్సరీగా ఫ్రంట్లో ఇక్కడ నెక్ అనేది లూజ్ వస్తుంది. ఇది మనం ఓపెన్ ఇలా పెట్టినప్పుడు కంపల్సరీగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇక్కడి నుంచి ఇలాగా చంక రౌండ్ మార్క్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ అంతా మనం ఇలాగా రౌండ్గా మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. అలాగే ఇక్కడ చంకలో మనం ఫ్రంట్లో లోతు తీయడం కోసం ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదనమాట, పక్కన పెట్టేసి చూడండి ఇక్కడ చంకలో మనం లోతు తీయడం కోసం ఇలా మార్కింగ్ వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి ఖర్చు కోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్. ఇప్పుడు మనకి ఫ్రంట్ అయితే మార్క్ చేసాం కదండి, నెక్ కూడా మార్కింగ్ వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ నెక్ వచ్చేసి బోట్ నెక్ కాబట్టి 3 ఇంచెస్ అనేది నేను మార్క్ చేస్తున్నాను. మీరు 3 పెట్టేసుకోవచ్చు, 3.5 కూడా పెట్టేసుకోవచ్చు. నేను ఇక్కడ ఫ్రంట్ డౌను 3 ఇంచెస్ పెట్టేసి ఇక్కడ చిన్న కీ హోల్ మోడల్ అడిగారండి వాళ్ళు, దానికోసం నేను ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకే పెట్టేస్తున్నాను. మనం దీనికి ప్రాబ్లం లేదండి, 3 ఒక హాఫ్ ఇంచ్ 3.5 పెట్టుకున్నా ప్రాబ్లం లేదు. కానీ ఇది వెడల్పు పెరగకూడదు, అప్పుడు లూజ్ రాదు నెక్కు. ఇప్పుడు మనం బోట్ షేప్ అయితే మార్క్ చేసుకోవాలి. బోట్ షేప్ అంటే ఎక్కువ మనం రౌండ్ ఏమి ఇక్కడ ఎక్కువ డీప్ రౌండ్ రాకూడదు. బోట్ అంటే ఇట్లాగా షేప్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి నేను ఒక హాఫ్ ఇంచు 1 ఇంచ్ 1 ఇంచ్ గ్యాప్ ఇచ్చేసి ఇక్కడ హోల్ అయితే నేను పెట్టాల్సి ఉంటుందన్నమాట వాళ్ళకి. నాకు హోల్ అనేది కస్టమర్ ఇదిగోండి ఇట్లాగా కీ హోల్ అడిగారనమాట. ఇలాగా ఇలా వస్తుంది షేప్, చిన్న హోల్ అయితే అడిగారు. ఇలాగ హోల్ పెట్టాల్సి ఉంటుంది కాబట్టి నేను 3 ఇంచెస్ అనేది ఇక్కడ మార్క్ చేసేస్తాను. ఓకే, మీరు 3.5 వరకైనా పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ చూడండి, మనం చంకలో రౌండ్ తీయడానికి అంటే లోతు తీయడం కోసం ఇక్కడ నుంచి 4.5 వరకు ఇట్లా మార్క్ చేసుకొని, అంటే ఈ లోతు ఇందులో నుంచే రావాలన్నమాట. మనం ఇక్కడ లోతు 3/4 ఇంచు వరకు మనం లోతు తీసేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలాగా ప్రిన్స్ కట్టు బోట్ నెక్ వచ్చినప్పుడు మనం రెగ్యులర్గా అయితే ఇక్కడ తీస్తాం కదా లోతు చంకలో, అంటే ఈ కార్నర్లో ఈ ప్రిన్స్ కట్ కానీ బోట్ నెక్ వచ్చినప్పుడు ఈ కార్నర్ కాడ నుంచి పైనే తీయాలండి. ఇలాగ పైనుంచి 4.5 మనం మార్క్ చేసుకొని ఆ మార్కింగ్ లోపలికి పావించు 3/4 ఇంచు ఇక్కడి నుంచి 3/4 ఇంచు ఉండేటట్లు ఇలాగా లోతు అనేది మనం తీసేసుకో. ఇలాగ మనం ఫ్రంట్లో నుంచి లోతు తీసుకోవడం వల్ల ఫ్రంట్ పార్ట్లో లూజ్ లేకుండా ముడత రాకుండా ఉంటుందన్నమాట బోట్ నెక్ బ్లౌజెస్ ప్రిన్స్ కట్కి. ఈ 4.5 కాడ నుంచి ఇక్కడ కలిసేటట్టు మనం ఇలాగ మార్క్ చేసుకోవాలి. ఓకే, మనకి నెక్ అయిపోయింది, ఇప్పుడు చంక రౌండ్ అయిపోయింది. మెయిన్ ఇక్కడ మనం ఇదిగోండి హైట్ మార్క్ చేసుకున్నాం కదా మనం ఇందాక బ్యాక్ పార్ట్ పెట్టేసి. ఇప్పుడు మనకి నెక్ అయిపోయింది, షోల్డర్ అయిపోయింది, అలాగే చంక రౌండ్ వచ్చేసింది. ఇప్పుడు మనం డాట్స్ అంటే ప్రిన్స్ కట్ షేప్ తీయడం కోసం డాట్స్ ఇక్కడ చూడండి, మనం 2.5కి ఇక్కడ మార్కింగ్ వేసుకొని ఇక్కడి నుంచి ఇది 30 సైజ్ కాబట్టి దీనికి 1.5 వరకు మనం డాట్ అనేది వేసుకుంటే సరిపోతుంది. అంటే ఇది ప్రిన్స్ కట్టు మనం ఏజ్ పిల్లల్ని దృష్టిలో పెట్టుకొని పెట్టాల్సి ఉంటుంది. ఇది 30 సైజ్ కాబట్టి 1.5 వరకు ఇక్కడ డాట్ కోసం మనం మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఒక్కసారి మనం నడుము లూజ్ అనేది చెక్ చేసుకోవాలి. మనకి 24 కదండి నడుము లూజు, అంటే ఫోర్త్ పార్ట్ వచ్చేసి 6 ఇంచెస్ వస్తుంది కదా. ఇక్కడ మనం 2.5 మార్క్ చేసాము. ఇదిగోండి ఈ 2.5, ఈ 2.5 వదిలేసి ఇక్కడి నుంచి ఈ 6 వరకు మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడ మళ్ళీ మనం ఖర్చు 2 అంగుళాలు ఉందా లేదా అన్నది ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి ఇంత అనేది మనకి ఫ్రంట్ పార్ట్లో ఎక్స్ట్రా అనేది పెరుగుతుంది, ఎందుకంటే మనం ఇక్కడ డాట్స్ వేస్తున్నాం కాబట్టి బ్యాక్ పార్ట్ కన్నా మనం ఇక్కడ అనేది ఈ పీస్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. ఇప్పుడు చూడండి మనం లూజు ఖర్చు కదా, ఇది 2 అంగుళాలు ఇలాగ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనం స్టిచ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, ఇదే మార్కింగ్స్ మీద స్టిచ్ చేసేసుకోవచ్చు. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం డాట్ కోసం చూడండి, ఇక్కడ నుంచి షోల్డర్ దగ్గర నుంచి షేప్, కొంతమంది నాకు డౌట్స్ అడుగుతున్నారండి, అక్క నాకు ప్రిన్స్ కట్ షేప్ అనేది రావడం లేదు అని. ఇప్పుడు ఇక్కడ చూడండి మీరు జాగ్రత్తగా, మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇలాగ సెంటర్లో ఈ డాట్ పాయింట్ అనేది చెక్ చేసుకోవాలి. ఇది 13 హైట్ ఉన్న వాళ్ళని బట్టి మారుతూ ఉంటుంది. ఇప్పుడు 13 హైట్ ఉందనుకోండి, 9 ఇంచెస్ మనం ఇక్కడ చెస్ట్ పాయింట్ అనేది పెట్టుకోవచ్చు. ఇప్పుడు 13.5 ఉందనుకోండి, 9.5 వరకు చెస్ట్ పాయింట్ పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఇది 13.5 హైట్ కాబట్టి 9.5 అనేది ఇక్కడ చెస్ట్ పాయింట్ కోసం నేను ఇక్కడ మార్క్ చేశాను. నెక్స్ట్ ఇక్కడ 30 ఎబో అంటే 32, 34 అట్లా ఉందనుకోండి, 10 వరకు పెట్టేసుకోవచ్చు. 36, 40, 40 బిలో అంటే 36, 38 వరకు 10.5 పెట్టుకోవచ్చు. ఇట్లా ఈ చెస్ట్ డౌన్ అనేది మన పాయింట్ అనేది బ్లౌజ్ హైట్ని బట్టి చెస్ట్ని బట్టి డివైడ్ అయి ఉంటుందండి. చూడండి ఇప్పుడు 13 ఇంచెస్కి 9, ఇప్పుడు ఇది 13.5 కానీ బట్టి 9.5. ఇప్పుడు ఇట్లాగా మనం ఒక పాయింట్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇక్కడ కన్ఫ్యూజ్ ఏం లేదండి. చూడండి మీరు బ్లౌజ్ హైట్ని బట్టి ఇక్కడ చెస్ట్ పాయింట్ మార్క్ చేసుకున్నాక ఇప్పుడు ఇక్కడ మనం 2.5 నుంచి డాట్ స్టార్ట్ అవ్వడానికైతే యాజ్ యూజువల్ మామూలు సేమ్ మనం షేప్ బెల్ట్ కూడా అంతే పెట్టుకుంటాం కదా, 2.5 నుంచి స్టార్ట్ చేస్తాం కదా, అదే ప్రాసెస్. ఇప్పుడు ఇక్కడ 2.5 పెట్టాం కదండి, మనం ఈ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి 3 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి.
చూడండి, గమనించండి, ఇక్కడ మీకు చెస్ట్ పాయింట్ రావడం లేదు, ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంది అని అడుగుతున్నారు. దానికోసం నేను ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇది 2.5 గ్యాప్ పెట్టాం కదా, ఇక్కడ 3 ఇంచెస్ గ్యాప్ పెట్టేసి మనం షేప్ అనేది తీసేసుకుంటే మీకు ప్రిన్స్ కట్ ఎటువంటి డౌట్ లేకుండా మీరు ఏ సైజుకైనా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నుంచి మనకి ఇది ఈ పాయింట్ బేస్ చేసుకొని ఇక్కడ 4.5 అనేది మనం డౌన్ మార్క్ చేసాం కదా షోల్డర్లో, చంక రౌండ్లో, అక్కడికి ఈ మార్కింగ్ అనేది కలిసిపోవాలి ఇలాగా ఇక్కడికి, ఇంతే. ఇదిగోండి, ఈ పాయింట్ అనేది మనం పెట్టుకోకపోతే ఏమవుతుందంటే మీరు ఈ లైన్ అనేది ఇటు వెళ్ళాలా, ఇట్లా స్ట్రైట్ వచ్చేసా ఇలా ఎలా వెళ్ళాలా అనేది కన్ఫ్యూజ్ అవుతారు. అలాంటిది లేకుండా ఈ పాయింట్ అనేది మీరు మార్క్ చేసుకున్నారంటే కొంచెం ఐడియాతోటి ఇట్లాగా ఇప్పుడు హైట్ని బట్టి మీరు డివైడ్ చేసుకొని క్లియర్గా చూడండి. మీరు ఫుల్ వీడియో అనేది క్లియర్గా చూడండి, మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు మార్కింగ్ వేసేసుకోవచ్చు. ఓకే, మనం ఇప్పుడు ఇక్కడ పెట్టేసాం కదా, మనం 1.5 ఇంచ్ అనేది ఇక్కడ మార్క్ చేసాం కదా. ఈ 1.5 ఇంచ్ అనేది మనం ఇక్కడ ఒక 2 అంగుళాల వరకు స్ట్రైట్గా వెళ్ళేసి మనం ఈ డాట్ కోసం ఇలా ఈ 2 ఇంచెస్ వరకు స్ట్రైట్ వెళ్ళి ఇక్కడి నుంచి మనం ఇందులో కలిసిపోవాలి ఇలా రౌండ్. ఇప్పుడు చూడండి, మీకు షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది ప్రిన్స్ కట్. ఇలా ఈ చిన్న చిన్న పాయింట్స్ తెలుసుకొని మీరు ప్రిన్స్ కట్ కట్ చేసుకుంటే షేప్ ఎందుకు రాదండి చూడండి. ఓకే, ఇప్పుడు దీన్ని మనం ఇలాగా ఇందులో కలిసిపోవాలన్నమాట. ఇలా షేప్ రౌండ్ ఇట్లా వచ్చేసేయాలి. అప్పుడే ఈ కప్ సైజ్ అనేది మనకి నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చెస్ట్ సైజ్ వాళ్ళకి 2 పెడితే కూడా కప్ అనేది కొంచెం ఫ్రంట్ లూజ్ అవుతుంది. అలా పెట్టకూడదు. 1.5 మినిమం 1.5 సరిపోతుంది, ఇంకంతకన్నా పెంచక్కర్లేదు. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడ చూడండి, ఈ ఫ్రంట్లో ఒక 1 ఇంచ్ అయితే మనం ఇక్కడ ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇలాగా షేప్ అనేది తీయాలన్నమాట. ఇది పెట్టకపోతే మనకి ఇక్కడ ఒక స్టెప్ అయితే ఇలా పడుతుందన్నమాట పొట్ట దగ్గర. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద కటింగ్ అనేది చేసేసుకోవాలి. చెప్పాను కదా నేను ఇది క్యాన్వాస్ వేసి స్టిచ్ చేయాలి కాబట్టి నెక్ అయితే దీనికి కట్ చేయడం లేదు, బ్యాక్ పార్ట్ లాగే సేమ్ ఇదే మార్కింగ్స్ మీద మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది చంక దగ్గర మాత్రం చూడండి, ఇదిగోండి మనం షేప్ బెల్ట్కి క్రాస్ కటింగ్ వేసే చంక డౌన్ తీసేదానికి దీనికి ఇదే అనమాట డిఫరెన్స్. ఇక్కడ నుంచి స్టార్ట్ అవ్వాలి రౌండ్ అనేది.
ఇలాగా. ఓకే, ఇప్పుడు ఈ పాయింట్ అనేది మనం నీట్గా రౌండ్ అనేది ఇలా తీసేసుకోవాలి డాట్కి. ఓకే, ఇదిగోండి ఇప్పుడు మనకి ఫ్రంట్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ తీద్దాం. ఇది హ్యాండ్స్ వచ్చేసి ఎల్బో హ్యాండ్స్ అండి. ఇది కూడా ఇదిగోండి ఇట్లా ఫోల్డ్ చేసుకొని మనకి ఇది కూడా ఓపెన్ మనకు ఆపోజిట్లో ఉండాలి. హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు మీకు ప్రతిసారి నేను చెప్తుంటాను మన వీడియోలో. ఇదిగోండి ఇలాగ పెట్టేసుకొని మనం ఎక్స్ట్రా క్లాత్కి ఇలాగ ఒక మార్కింగ్ వేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి హ్యాండ్ హైట్ వచ్చేసి, హ్యాండ్స్ హైట్ వచ్చేసి 10, లూజు 7.5 అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ హైట్ కోసం ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు వదిలేసి ఇదిగోండి 10, ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు. సేమ్ ఇక్కడ కూడా 10, ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు కోసం. ఇప్పుడు ఏమన్నా క్లాత్ మీకు ఒక సైడ్ నుంచే వచ్చేస్తుందండి. ఇలాగ ప్రిన్స్ కట్ కట్ చేసినప్పుడు మనం బ్యాక్ పార్ట్ ఫ్రంట్ తీసిన తర్వాత హ్యాండ్స్ తీసేస్తే మనకి ఏమన్నా చిన్న పీస్ ఉన్నా ఇటే ఉండిపోతుంది అనమాట. ఓకే, ఇప్పుడు హ్యాండ్ లూజ్ వచ్చేసి 7.5 అంటే 3.75 వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ నుంచి చంక డౌన్ వచ్చేసి మనకి 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి హైట్ని బట్టి. అంటే ఇది 9 కన్నా హైట్ పొడవు ఉన్నారు కదా, 9 కన్నా ఎక్కువ ఉంటే అంటే 10, 10.5 అలా ఉంటే మనం ఇక్కడ 3 ఇంచెస్ వరకు డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనకి చంక ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసేసుకొని చంక రౌండ్ అనేది చెక్ చేసుకోవాలి. ఇదిగోండి ఇక్కడ షోల్డర్ దగ్గర వదిలేసి మనం ఖర్చు కోసం ఇదిగోండి లాగకుండా కరెక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఇక్కడి నుంచి 1.5 స్ట్రైట్గా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఈ చంకకి ఈ లూజ్కి ఇట్లా మార్క్ చేసేసుకోవాలి ఖర్చు కోసం. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఈ మార్కింగ్స్లో రౌండ్గా ఈ చంక డౌన్లో కలిసిపోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ నేను హ్యాండ్స్ కూడా క్యాన్వాస్ తోటి తిప్పేస్తానండి, అంటే లైట్ కర్వ్ షేప్ వచ్చేటట్లు. పైపింగ్ కాదు, మీరు పైపింగ్ అయితే సేమ్ పైపింగ్ వేసేసి స్టిచ్ చేసుకోవచ్చు. చెప్పాను కదా ఇది బోటిక్ స్టైల్లో స్టిచ్ చేయాలి, పైపింగ్ కాకుండా 3 లేయర్స్ కాబట్టి నీట్గా క్యాన్వాస్ వేసి స్టిచ్ చేద్దామనేసి అనుకుంటున్నా. ఇదిగోండి ఇక్కడైతే ఇలా ఘాటు పెట్టేసుకొని ఫ్రంట్ అయితే లోతు తీసేసుకోవాలి. ఫ్రంట్ లోతు తీసుకోవడం కోసం ఇదిగోండి ఇక్కడి నుంచి ఇలాగా సగానికి ఫోల్డ్ చేసి ఈ సైజుకి హాఫ్ ఇంచు లోతు అయితే సరిపోతుంది, హాఫ్ ఇంచు. ఇదిగోండి ఇప్పుడు ఇక్కడి నుంచి ఒక 1 ఇంచు, ఇదిగోండి ఒక 1 ఇంచు స్ట్రైట్గా వచ్చేసి ఇక్కడి నుంచి మీకు ఇలాగా రౌండ్గా లోతు తీసేసుకోవాలి చంకలోకి. ఇప్పుడు మనకి ఫ్రంట్ అని తెలియడానికి ఒక టక్స్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇదిగోండి బ్యాక్ పార్ట్ వచ్చేసింది మనకి. అలాగే ఫ్రంట్ ఇదిగోండి front shape, prince cut front, అలాగే హ్యాండ్స్. ఇదండి, మీరు ప్రిన్స్ కట్ వచ్చినా సరే మీరు చక్కగా మంచి మంచి ఇలాంటి టిప్స్ అనేది యూస్ చేసుకొని, అంటే ఎక్కడ ఎంత పెట్టుకోవాలి, ఎట్లా మీరు ఆ పాయింట్స్ అనేది గుర్తుపెట్టి ఫుల్ వీడియో కనుక మీరు చూసినట్లయితే మీకు క్లారిటీ వచ్చేసి ఏ సైజ్ అయినా మీరు నీట్గా కటింగ్ చేసి స్టిచ్ చేసుకోవచ్చు. దీన్ని మళ్ళీ ఈ వీటి మీద అంటే 3 లేయర్స్ అని చెప్పాను కదా, దీన్ని మీరు ఎలా కట్ చేసుకోవాలి, ఆ 2 మిగిలిన లేయర్స్ ఎలా కట్ చేసుకోవాలి, వాటికి క్యాన్వాస్ అనేది ఎలాగా మనం ఐరన్ చేసుకొని నీట్గా ఫినిషింగ్ తోటి బోటిక్ స్టైల్లో స్టిచ్ చేసుకోవాలనేది మీకు నెక్స్ట్ వీడియోలో నేను పోస్ట్ చేస్తాను. వీడియో ఎందుకంటే లాంగ్ అవుతుంది కాబట్టి నేను చేసే వీడియోసే నాకు నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి మీకు అర్థమవుతుందా లేదా అనే ఒక ఇంటెన్షన్తో చేస్తున్నాను కాబట్టి కొంచెం లాంగ్ అవుతుంది. పాయింట్ టు పాయింట్ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ కటింగ్ చేస్తున్నాను కాబట్టి మీకు నెక్స్ట్ వీడియోలో నేను వీటికి క్యాన్వాస్ ఎలా అంటించుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలని నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఇదండి ఇవాళ video. Thanks for watching my video. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.